వైన్ షాప్లో దొంగలు పడిన సంఘటన పెద్దపల్లి జిల్లాలో చోటు చేసుకుంది. పెద్దపల్లి జిల్లా ఓదెల మండల కేంద్రంలోని మల్లికార్జున వైన్ షాప్లో రాత్రి ఓ దొంగ వైన్ షాప్ వెనక వైపున ఉన్న తలుపులు పగలగొట్టి వైన్ షాప్లోకి ప్రవేశించి కౌంటర్లో ఉన్న 1,70,000 రూపాయల నగదును ఎత్తుకెళ్లినట్లు వైన్ షాప్ యజమాని తెలిపారు. కాగా, అక్కడ ఉన్న సీసీ కెమెరాల్లో దొంగతనం విజువల్స్ రికార్డ్ అయ్యింది. ఉదయాన్నే 10 గంటలకు యజమాని షాప్ ఓపెన్ చేసేసరికి వస్తువులన్నీ చిందరవందరగా ఉండడంతో చోరీ జరిగిందని గమనించి పోలీసులకు ఫిర్యాదు చేశారు. వెంటనే పోలీసులు సంఘటనా స్థలాన్ని, సీసీటీవీ ఫుటేజ్ను పరిశీలించి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు.
మాది ఓదెల మల్లికార్జున వైన్స్. నేను ఒక పార్ట్నర్ను. మేము కౌంటర్ మీద ఉండి రోజు 10 గంటలకు తిరిగి బంద్ చేసుకొని క్లోజ్ చేసుకొని 10 గంటలకు ఇంటికి రోజు వెళ్ళడం జరుగుతుంది. రోజు క్యాష్ రోజు ఇంటికి గుంచవేయడం జరిగింది. కాకపోతే ఈ రోజు మాకు నిన్న నైటు 10 గంటలకు ఏదో ఒక ఫంక్షన్ ఉండడం వలన క్యాష్ పట్టుకపోలేక క్యాష్ అందులో పెట్టడం జరిగింది.
నిన్న.
వెనక నుండి గుర్తు తెలియని వ్యక్తి వచ్చి డోరు పగలగొట్టి వెనక నుండి వచ్చి మా క్యాష్ ఎత్తుకపోవడం జరిగింది.